శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 నుండి 2030 వరకు జరగబోయేది ఇదే తెలిస్తే ఆశ్చర్యపోతారు. మేషరాశి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అయితే మేషరాశి వారికి అసలు ఎలా ఉండబోతూ ఉంది, వీరి జీవితంలో అనుకూల పరిస్థితులు ఏంటి, అననుకూల పరిస్థితులు ఏమిటి అనే పూర్తి విషయాలన్నిటినీ మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. మీకు లక్ష్మీదేవి ఇష్టమైతే కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. ఈ మేషరాశి స్త్రీ పురుషుల గురించి మనం చూస్తే గనుక అన్ని విధాలుగా కూడా వీరికి అనుకూలంగా ఉంటుంది. భాగ్య వ్యయాధిపతి అయిన గురుడు 2, 3 స్థానాలలో సంచారం చేస్తున్నాడు. ఏ వృత్తిలో ఉన్న వాళ్లకు అయినా కానీ ఎలాంటి లోటుపాట్లు అనేవి చేకూరవు. వీరికి అన్ని విధాలుగా కూడా తగినంత ఆదాయం అనేది చేతికి అందుతుంది. వ్యవహారాలు చేసేవారికి జయం, చేసేటటువంటి కార్యాలలో మంచి నిపుణత, ఇతరులను తమ వశం చేసుకోవడం, మీ శక్తి సామర్థ్యాలను ఇతరులు గుర్తించే గౌరవ లాభాలు ఉంటాయి. జీవన లాభాలు కలుగుతాయి. పైకి ఎంత ధైర్యం ఉన్నా లోపల అధైర్యం, పిరికితనం కొన్నిసార్లు కలుగుతుంది. అయితే ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ముఖ్యంగా ప్రముఖుల పరిచయాలతో మీకు చక్కటి పనులు అనేవి చేకూరతాయి. మీరు చేసే ప్రతి పని కూడా విజయవంతం అవుతాయి. ఇక ఈ మేషరాశి వ్యక్తులకు ఇంట్లో శుభకార్యాలను నిర్వహిస్తారు. ఇక రాహువు కూడా వీరికి మంచి స్థితిలో ఉండడం కారణంగా వీరికి చక్కగా మెరుగైన ఫలితాలనే పొందగలుగుతారు. ఆరోగ్యం బాగుంటుంది. జీవిత భాగస్వామితో ఆనందం వీరికి లభిస్తుంది. మంచి అన్యోన్యతతో వీరు అయితే జీవిస్తారు. శత్రువులే మిత్రులై సహాయ సహకారాలను వీరిని అందిస్తారు. ఆరోగ్యం అనేది బాగుంటుంది. ఇక గతంలో వీరికి నిలిచిపోయిన శుభకార్యాలు అన్నీ కూడా జరుగుతాయి. స్థిరాస్తి వృద్ధి చెందుతుంది. శని ప్రభావం ద్వారా వీరికి భూ సంబంధ వ్యవహారాలలో అధిక లాభాలను పొందుతారు. జీవన స్థాయి పెరుగుతుంది. సుఖ సంతోషాలు వీరికి కలుగుతాయి. ఉద్యోగస్తులకు మంచి కాలంగానే ఉండబోతోంది. యోగదాయకంగా వీరికి చక్కటి మార్పులు అనేవి చేకూరతాయి. ప్రమోషన్స్తో కూడిన బదిలీలు వీరికి అధికారుల మన్ననలను పొందగలుగుతారు. ఈ మేషరాశి వ్యక్తులకు ప్రభుత్వాలయందు పనిచేసే వారికి మంచి అభివృద్ధి, అదేవిధంగా గుర్తింపు లభిస్తుంది. గతంలో ఉన్న కోర్టు కేసుల నుండి వీరికి ఇప్పుడు విముక్తి లభిస్తుంది. ప్రైవేటు కంపెనీలలో పనిచేస్తున్న వాళ్లకు శని ప్రభావం వలన మరో కంపెనీలోకి మార్పు చెందే అవకాశం ఉండబోతోంది.
ఇక గృహ చలనాలు తప్పవు. నిరుద్యోగులకు నూతన అవకాశాలు వస్తాయి. జీవితంలో స్థిరత్వం ఏర్పడుతుంది. పర్మనెంట్ కాని వాళ్లకు కూడా ఇప్పుడు పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. రాజకీయ నాయకులకు గురుబలం బాగా పెరుగుతుంది. శని బలం కూడా ఉండడం ద్వారా వీరికి పదవి స్థిరత్వం లభిస్తుంది. వీరికి అదే విధంగా ఉన్నత పదవులు దక్కే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరాలన్నీ కూడా చాలా బాగుంటాయి. అధినాయకులతో సఖ్యత అనేది ఉంటుంది. ఇక ధన వ్యయం నుండి బయటపడతారు. ప్రజలలో వీరికి చక్కటి గుర్తింపు లభిస్తుంది. కోర్టు పరమైనటువంటి కేసులలో విజయం లభిస్తుంది. ప్రజలతో సత్సంబంధాలు పెరుగుతాయి. ఏదైనా ఒక పదవి వీరికి తప్పకుండా లభిస్తుంది. కళాకారులకు చాలా లాభదాయకంగా మారబోతోంది. గురుబలం వలన అవార్డులు, రివార్డులు లభిస్తాయి. గాయని గాయకులకు నూతన అవకాశాలు వస్తాయి. టీవీ, సినిమాలలో ఉన్న వాళ్లకు విజయాలు లాభిస్తాయి. ఆర్థికంగా కూడా వీరికి చక్కగా ఉంటుంది. రుణాలను తీరుస్తారు. అన్ని రకాల వ్యాపారస్తులకు అనుకూలత ఏర్పడుతుంది. మంచి భూములు పొందగలుగుతారు. హోల్సేల్ మరియు రీటైల్ వ్యాపారులకు అనుకూలత బాగా ఏర్పడుతుంది. నూతన వ్యాపారాలను వీళ్ళైతే చక్కగా ప్రారంభిస్తారు. కాంట్రాక్టుదారులకు, గృహ నిర్మాణాది పనులు చేసే వాళ్లకు విశేష లాభాలు కలుగుతాయి. వస్త్ర వ్యాపారం కూడా చాలా అనుకూలంగా సాగుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి విశేషమైన లాభాలు చేకూరతాయి. షేర్ మార్కెట్లలో ఉన్న వాళ్లకు క్రయ విక్రయాలలో లాభాలను అందుకుంటారు. ఇక విద్యార్థులకు కూడా ఈ సమయంలో గురుబలం బాగుండడం వలన జ్ఞాపక శక్తి పెరుగుతుంది. పరీక్షలలో వాళ్ళు మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తారు. ఇంజనీరింగ్, మెడిసిన్, లా, బీఈడి, బీసెట్ మొదలైనటువంటి ఎంట్రన్స్ పరీక్షలు రాసే వాళ్లకు మంచి ర్యాంకులు సాధించి సీట్లను పొందగలుగుతారు. క్రీడాకారులకు మంచి కాలమే జరుగుతుంది. జాతీయ, అంతర్జాతీయ జట్లలో స్థానము పొందగలుగుతారు. ఇక బంగారం, వెండి వ్యాపారులకు లాభాలు అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. వ్యవసాయదారులకు రెండు పంటలు లభిస్తాయి. శని భగవానుడి అనుగ్రహం కారణంగా ఈ మేషరాశి వారికి చాలా అనుకూలత ఏర్పడబోతోంది. గతంలో మీరు చేసినటువంటి రుణాలను ఇప్పుడు తీర్చేస్తారు. కౌలుదారులకు మాత్రం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. స్థిరాస్తి లాభము కనిపిస్తోంది. చేపలు, రొయ్యల చెరువులు, పౌల్ట్రీ నిర్వహించే వాళ్లకు లాభదాయకమైన స్థితి కలుగుతుంది. మంచి దిగుబడి సాధించి లాభాలు పెరుగుతాయి. పండ్ల తోటలో ఉన్న వాళ్ళకి లాభాలు కలుగుతాయి. ఇక స్త్రీల గురించి చూస్తే గనుక వీరికి అనుకూలత అద్భుతంగా ఉండబోతూ ఉంది. శని ప్రభావం ద్వారా మనశ్శాంతి పెరుగుతుంది. ఆరోగ్య లాభం ఉంటుంది. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ముఖ్యంగా కుటుంబ పరంగా అన్ని విధాల సౌఖ్యత బాగా పెరుగుతుంది. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి మంచి తీర్థయాత్రలకు కానీ విహారయాత్రలకు కానీ వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగాలలో ఉన్న వాళ్లకు చక్కటి ప్రమోషన్లను పొందుతారు.
ఇక దూర ప్రాంతాలకు కూడా బదిలీలను పొందుతారు. కుటుంబానికి కొంచెం దూరంగా ఉండే పరిస్థితులు ఏర్పడతాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులకు అనుకూలత బాగా పెరుగుతుంది. తీర్థయాత్రలను చేస్తారు. స్త్రీ సంతాన ప్రాప్తి, పుత్ర సంతాన ప్రాప్తి అద్భుతంగా కనిపిస్తోంది. ఇక వివాహం కానటువంటి స్త్రీలకు ఈ సమయంలో చక్కగా వివాహం జరిగే అవకాశాలు ఉన్నాయి. వివాహ సంబంధాలు కుదురుతాయి. ఇక పురుషులకు కూడా ఈ సమయంలో చక్కటి వివాహ బంధంలోకి అడుగుపెట్టే విధంగా అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారికి చక్కటి ఆధ్యాత్మిక చింతన బాగా పెరుగుతుంది. దైవపరమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొంటారు. కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకునే వాళ్లకు మీ వ్యాపారాలను తప్పకుండా మొదలు పెడతారు. ఇక వృత్తి నిపుణులకు కూడా చక్కటి ఆఫర్లు వస్తాయి. ఏ పని చేస్తూ ఉన్నా కూడా వారికి విజయవంతులు కాబోతూ ఉన్నారు. మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు చక్కటి సక్సెస్ని అందుకుంటారు. మేషరాశి వ్యక్తులకు అన్ని విధాలా కూడా అనుకూలదాయకంగా ఉండబోతూ ఉంది. మేషరాశి వారు చేసుకోవలసినటువంటి దేవతారాధన ఏంటి అంటే కనుక మీ పైన నరదృష్టి అనేది అధికంగా పడుతుంది. కాబట్టి తప్పకుండా మంగళవారపు నియమాలను మీరు పాటించాల్సి ఉంటుంది. ఇక అదేవిధంగా ఒక సోమవారం రోజున మీ దగ్గరలో ఉండేటటువంటి ఏదైనా శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయిస్తే గనుక చాలా మంచిది. నవగ్రహ హోమాలు జపాలు జరిపించినా కూడా మంచిది. కుదిరితే మీరు కుటుంబంతో కలిసి శ్రీశైలానికి వెళ్ళి పరమేశ్వరుడిని దర్శించండి, చాలా మంచిది. చూసారు కదా మేషరాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనేది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలని మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.